ధన త్రయోదశి వేళ ఒకేసారి రెండు రాజయోగాలు. కొన్ని రాసుల వారు ధనవంతులయ్యే అవకాశం ఉందంటున్నారు పండితులు. జ్యోతిష్యం ప్రకారం ఈ ఏడాది ధన్తేరాస్ రోజున అరుదైన గ్రహాల కలయిక జరగనుంది. ముందుగా సూర్యుడు బుధుడి కలయికతో బుధాదిత్య rajayogam ఏర్పడనుంది. అనంతరం కర్కాటక రాశిలో గురుడి ప్రభావంతో హంస rajayogam ఏర్పడనుంది. దీంతో పాటు బ్రహ్మయోగాలు ఏర్పడనున్నాయి. ఈ శుభయోగాల కారణంగా మిథునం, కర్కాటకం సహా ఐదు రాశులకు ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. వ్యాపారులకు ఊహించని విధంగా లాభాలు రానున్నాయి. ఉద్యోగులు ప్రమోషన్ గురించి శుభవార్తలు వింటారు. నిరుద్యోగులు ఉద్యోగం పొందే అవకాశం కూడా ఉంది. ఈ సందర్భంగా ఏ రాసుల వారికి ధన త్రయోదశి వేళ శుభ ఫలితాలు రానున్నాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మిథున రాశి నుంచి రెండో స్థానంలో హంస rajayogam ఏర్పడనుంది. ధన త్రయోదశి వేళ ఈ రాశి వారి సంపద పెంచుకునే అవకాశం ఉంది. అంతేకాదు, మీ పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. గణనీయమైన ఆర్థిక లాభాలను పొందుతారు. ఈ కాలంలో మీ ఆస్తి పెరిగే అవకాశం ఉంది. మీ ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. మీ కుటుంబ జీవితంలో సమస్యలన్నింటికీ పరిష్కారం లభిస్తుంది. కళాత్మక కార్యకలాపాలపై మీ ఆసక్తి పెరుగుతుంది. ఇక కర్కటక రాశి వారికి హంస rajayogam వల్ల శుభ ఫలితాలు రానున్నాయి. గురుడి ప్రభావంతో ఈ కాలంలో మీరు ఆస్తిని పెంచుకునే అవకాశం ఉంది. మీ ఆదాయం పెరిగే అవకాశాలు గణనీయంగా పెరుగుతాయి. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. మీ కోరికలన్నీ నెరవేరే అవకాశం ఉంది. మీ ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. kanya rashi వారికి బుధాదిత్య rajayogam వల్ల అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. సూర్యుడు బుధుడి కలయికతో ఉద్యోగులకు కెరీర్ పరంగా మంచి పురోగతి లభిస్తుంది. మరోవైపు పదకొండో స్థానం నుంచి గురుడు సంచారం చేయనున్నాడు. గురుడి ప్రభావంతో రెట్టింపు ప్రయోజనాలు కలగనున్నాయి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మీరు కొత్త ఆస్తిని కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ కాలంలో ఊహించని లాభాలు రానున్నాయి. ఇక వృశ్చిక రాశి వారు గురుడి ప్రభావంతో శుభ ఫలితాలు రానున్నాయి. ఈ రాశి నుంచి ఐదో స్థానంలో గురుడి సంచారం కారణంగా వ్యాపారులకు మంచి లాభాలు రానున్నాయి. మీ పిల్లల నుంచి కొన్ని శుభవార్తలు వింటారు. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారులకు అనేక లాభాలు రానున్నాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణించే అవకాశం ఉంది. మకర రాశి నుంచి గురుడు సప్తమ స్థానం నుంచి సంచారం చేయడం వల్ల శుభ ఫలితాలు రానున్నాయి. అంతేకాదు, సూర్యుడు బుధుడి కలయిక వల్ల వ్యాపారులకు మంచి ప్రయోజనాలు కలగనున్నాయి. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఉద్యోగులు సీనియర్ల నుంచి మద్దతు పొందుతారు. అంతేకాదు, మీకు ప్రమోషన్ గురించి శుభవార్తలు వినిపిస్తాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణిస్తారు. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో మంచి విజయం సాధిస్తారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.